మీరు ఏం చెప్పిండ్రు ప్రజలకు ఆ రోజు? మనం కూడా చర్చ పెట్టాలి ప్రజల్లో. ఏమని చెప్పిండ్రే? మేము గవర్నమెంట్ రాగానే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. చేసిండ్రా? మేము రాగానే రెండు వేలు పింఛను కాదు, ఇక మీకు నాలుగు వేలు తయారున్నాయి, నాలుగు వేలు ఇచ్చుడే అన్నారు. వచ్చినాయా? అరే ఇక మీరు కరెంటు బిల్లులే కట్టకుర్రి, ఇక ఫ్రీ కరెంట్ అన్నారు. ముక్కు విండి ఇలా కరెంటు వాళ్ళు వచ్చి ఊర్లలో బిల్లులు వసూలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఆనాడు రైతు బంధు ఇస్తామంటే ఏ ఇప్పుడైతే పదివేలు వస్తాయి, మేము రాగానే పదిహేను వేలు పక్కా, ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అన్నారు. వచ్చినాయే పదిహేను వేలు? పదిహేను వేలు లేవు, ఆ పదివేలు కూడా పూర్తిగా వస్తలేవు. అంటే ఇలా ఎన్ని రకాలు. అరే వడ్లు అమ్ముకోకుర్రా, వడ్లు అమ్ముకోకుర్రి, మేము వస్తున్నాం, ఐదు వందల బోనస్ తయారున్నాయి అన్నారు. ఇచ్చినారే మొన్న వానకాలం వడ్లకు బోనస్, బోనస్ ఎగబెట్టిండ్రు, రుణమాఫీ పత్తలేదు, రైతు బంధు పదిహేను వేలు అన్నారు, మాట తప్పిండ్రు. మొన్న అసెంబ్లీలో మీరు చూసి ఉంటారు, అరే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది ఎప్పటి నుంచి ఇస్తారంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు లేచి ఏ అది మేమెక్కడ చెప్పినా మేము చెప్పలే చెప్పలే అన్నారు. వాళ్ళ మేనిఫెస్టో తీస్తే ఎలా దాంట్లో అసెంబ్లీ సాక్షిగా నిరుద్యోగ భృతి చెప్పలేదని ఇవాళ చేతులు ఎత్తేసిండ్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది, వాళ్ళ ప్రియాంక గాంధీ గారు చెప్పినారు, కానీ అలా మేము చెప్పలేదు అని చెప్పి చేతులు ఎత్తేసే పరిస్థితి కూడా మీరందరూ కూడా అసెంబ్లీలోనే చూశారు. ఇవన్నీ కూడా ఇవాళ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎన్ని అబద్ధాలు ఆడినరో ఇవాళ అందరు ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే ప్రగతి భవన్లో ఏమన్నారు? ఉండండి అన్న, ఉండండి, అప్ప ఆకలి అయితే రెండున్నర అయింది కదా. ప్రగతి భవన్లో ఏమన్నారు? ఏ రెండు వందల యాభై బెడ్రూమ్లు ఉన్నాయన్నారు, స్విమ్మింగ్ పూల్ ఉందన్నారు, ఇంకేందో ఉన్నదన్నారు. మొన్న అసెంబ్లీలో పట్టుకొని అడిగిన భట్టి విక్రమార్క, నాయన భట్టి విక్రమార్క గారు ఇప్పుడు నువ్వే పోయి ఉంటున్నావు కదా ప్రగతి భవన్లో, మరి ఎన్ని రూములు ఉన్నాయో చెప్పవా ఇప్పుడు ప్రజలకు అసెంబ్లీలో చెప్పు అని అడిగిన. స్విమ్మింగ్ పూల్ ఉన్నదేమో ఇప్పుడు చెప్పవా అన్న, తలకాయ కిందికేసింది తప్ప ఒక్క మాట చెప్తుర్రా? నోరిప్పుతలేరు. అంటే అన్ని జూటా మాటలు చెప్పింది. మన దావోస్లో కేటీఆర్ గారు దావోస్లో అద్భుతంగా పెట్టుబడులు తెస్తే అప్పుడు ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారంటే, ఏ దావోస్ పోవు దండుగా, ఇది పైసలు ఖరాబ్ అవుతున్నాయి, ఇదంతా ఖర్చు పెడుతున్నారు, ఇది దండుగా అన్నారు. మరి మీరెందుకు పోయింది ఇప్పుడు? మీరెందుకు పోయిండ్రు? ఇప్పుడు ఇది కూడా దండుగా. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా మాట్లాడిండు, ఇవాళ దీనికి సమాధానం చెప్పాలనా వద్దా?